Hi hello welcome to our channel AA ap schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చింది, అన్నదాత సుఖీభవ పథకం. అలాగే ధాన్యం అమ్మిన వెంటనే 2 గంటల్లో అయితే రైతులకు డబ్బులు జమ చేసే విధంగా నూతన విధి విధానాలను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే, సంక్రాంతి అంటే పల్లె ప్రజల పండుగ, ముఖ్యంగా రైతన్నల ఆనందానికి ప్రతీక. రైతన్నల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం మరో గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు అనేక రకాల ఆర్థిక సాయం అందిస్తూనే నూతన మార్పులు అయితే తెచ్చి పండుగకు ముందు రైతన్నల అభివృద్ధికి అనుకూలంగా అయితే నిర్ణయాలను తీసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులకు తమ ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందని ఇప్పటికైతే ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో రైతుల భూములకు భద్రత కల్పించడమే కాక వరదల కారణంగా నష్టపోయిన రైతులకు నేరుగా నగదు జమ చేసి అండగా అయితే నిలిచారు. రైతులు తాము పండించిన ధాన్యాన్ని అమ్మిన వెంటనే మరింత వేగంగా నగదు జమ కావాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. దీనిలో భాగంగానే మొదటగా 24 గంటల్లో ధాన్యం అమ్మిన రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం కేవలం 2 గంటల్లోనే నగదైతే రైతుల అకౌంట్లో జమ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. రైతులు ఈ నిర్ణయంపై అయితే సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. తమకు ఇంత త్వరగా నగదు అందడం అనేది అసాధారణ విషయమని రైతులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే అన్నదాత సుఖీభవ పథకం ప్రత్యేకతలు మనం చూసుకున్నట్లయితే ప్రతి ఏటా రైతులకు 20,000 వరకు పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. అలాగే రైతులు ఎదుర్కొనేటువంటి ఏదైనా అత్యవసర పరిస్థితులకు తక్షణ సాయం అందించే విధంగా విధానాలను అయితే చేపట్టింది. ప్రభుత్వానికి ధాన్యం అమ్మిన వెంటనే కేవలం 2 గంటల్లో మాత్రమే రైతులకు డబ్బులు జమ అయ్యే విధానాన్ని అయితే ప్రవేశపెట్టడం రైతుల సంబరాలకు కారణమైతే అయింది. సంక్రాంతి పండుగకు రైతులు సంతోషంగా ఉంటూ తాము పండించిన పంటను అమ్మి సంపాదన పొందేందుకు అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని అయితే రూపొందించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులు ఆర్థిక పరంగా మేలు చేసేందుకు కట్టుబడి అయితే ఉన్నారు. రైతన్నల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల పట్ల రైతులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పండగ ముందు ఈ విధమైన నిర్ణయాలు రైతుల జీవితాల్లో మార్పులు తీసుకొస్తాయని వారికి నమ్మకం అయితే కలిగిందని చెప్పుకొస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.